హలో అండి, ఈరోజు మనం ఇప్పటి వరకు ఎవరూ ట్రై చేయని వంకాయ చిలకడదుంప ఎండునెత్తల కూర ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా పావు కేజీ చిలకడదుంపలు తీసుకొని పీలర్తో మనం స్కిన్ తీసి వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మనం పావు కేజీ వంకాయల్ని కూడా తీసుకొని మధ్యలోకి కట్ చేసి ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళలో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని దానిలో 2 టేబుల్ స్పూన్స్ నూనె, 50 గ్రాముల ఎండునెత్తలు వేసి నూనెలో వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో మనం కట్ చేసి పెట్టుకున్న అరకప్ ఉల్లిపాయ ముక్కలను వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగడానికి కొద్దిగా ఉప్పు వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం తుంచి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి కలుపుకుంటూ వేయించుకోవాలి. దీనిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిలకడదుంప ముక్కలు అలాగే వంకాయ ముక్కలు కూడా వేసి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ కారం వేసి బాగా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 2 నిమిషాలు నూనెలో కుక్ చేసుకోవాలి. మూత తీసి ఒకసారి అంతా బాగా కలుపుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పావు కప్ టమాటా ముక్కలు వేసి మూత పెట్టుకొని టమాటాలు బాగా మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
మూత తీసి ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని దీనిలో ఒక గ్లాస్ నీళ్ళు పోసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మూత తీసి ఒకసారి కలుపుకొని దీనిలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండినత్తలు వేసి ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని దీనిలో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానపెట్టి దాన్ని పులుసు పోసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మూత తీసి ఒకసారి కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీ చిలకడదుంప వంకాయ ఎండునెత్తల కూర రెడీ అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.